అభివృద్ధి ఫలాలు దేశంలోని పేదలందరికీ అందాలన్నదే ప్రధాని మోడీ కల అని కేంద్ర విదేశీ పార్లమెంటరీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి వి మురళీధరన్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలోని సబ్బవరంలో నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భాజపా ప్రభుత్వంలో సరిపడినంత ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోవడమే కాకుండా అమ్ముకునే స్థితికి ఎదిగామన్నారు. గతంలో అభివృద్ధి చెందిన మహానగరాలు కేవలం ఐదు మాత్రమే ఉండగా ప్రస్తుతం 25 మహానగరాలు ఉన్నాయన్నారు. అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవి పట్టంశెట్టి మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటి వరకు 616 వికసిత్ భారత్ యాత్ర కార్యక్రమాలు చేపట్టామన్నారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Viksit Bharat Yatra has come to this place. This was launched on November 15th, the birthday of Birsa Munda. Birsa Munda, the great tribal leader from the state of Jharkhand. On his birthday, Prime Minister Narendra Modi ji launched this Viksit Bharat Yatra, which has now come to this place. Years, there has been an effort at this level, at the level of infrastructure. Moreover, there has been an effort so that the country's economy also grows. Everyone should have houses and every house should have toilets. There should be water connection to every house. Every village should have electric connection, power connection. Only if all these achieved, the living standards of the common man will go up. So, to achieve a developed India, schemes that are being implemented, that is aimed at the welfare of the common man, the welfare of the poor. Prime Minister said is to test whether the government has succeeded in its efforts.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టే పథకాలకి అమలు చేస్తూ మన దేశాన్ని, మన జిల్లాని, ప్రతి ఒక్క ప్రాంతాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి అని మనకి ఇచ్చే ఆదేశాల్ని మనం పాటిస్తున్నాము. ఆ మార్గదర్శనం మీద మనం నడిపిస్తున్నాము మన జిల్లా యంత్రాంగాన్ని. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నారు, మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టే వివిధ స్కీమ్స్ స్టాల్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు. ప్రతి స్టాల్లో ఆ స్కీమ్ గురించి, ప్రతి ఒక్క ఏదైనా వెల్ఫేర్ స్కీమ్ ఉండొచ్చు, ఏదైనా మీకు రావాల్సిన ఏదైనా ప్రోత్సాహ నిధి ఉండొచ్చు, దాని గురించి వివరంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వివిధ డిపార్ట్మెంట్స్ వచ్చి ఇంప్లిమెంట్ చేసే స్కీమ్స్, అదేవిధంగా వాళ్ళ ద్వారా వచ్చే ఏదైనా లబ్ధులు ఉంది, దాని గురించి కూడా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం ఈ ఒకటే మండలంలో కాదు, ఇప్పటి వరకు నేను ముందుగానే చెప్పేలాగా 616 పంచాయతీలో జరిపించడం జరిగింది. ప్రతి ఒక్క పంచాయతీలో మా జిల్లా మండల అధికారులు వారి యొక్క నోడల్ ఆఫీసర్గా ఇంప్లిమెంట్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. అక్కడ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి సుమారుగా 9 నుంచి 10 డిపార్ట్మెంట్ వరకు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.